ఇక్కడ కర్టన్స్ చూస్తున్నారు కదా, ఇందులో రెండు కర్టన్స్ ఉన్నాయి. మెయిన్ కర్టెన్, ఇది మెయిన్ కర్టన్ అంటాము. దీని లోపల ఉండేది షేర్ కర్టన్ అంటాము. ఈ క్లాత్ పల్సగా ఉంటుంది, నెట్టెడ్ క్లాత్ అంటాము. దీనికి పై భాగములో అవుట్ సైడు ప్లాస్టిక్ రింగులు వేయడం జరిగింది. పైన లేసుతో ఈ ఫోల్డింగ్ కాడ ఒక్కొక్క రింగు వస్తుంది. ఈ రింగు ప్రకారముగా మనము ఫోల్డులను ఫోల్డు లాగా కనిపిస్తుంది. మెయిన్ కర్టన్ టైతో బంధించడం జరిగింది. ఎందుకంటే మన విండో అందంగా కనబడడానికి, డోర్ అయినా ఆర్చి అయినా ఏ దానికైనా నీట్గా కనబడడానికి షేర్ కర్టన్ విత్ మెయిన్ కర్టన్తో బంధించడం జరిగింది. Main curtain, sheer curtain design belt బంధించిన తర్వాత ఎలా ఉందో చూడండి, ఇలా కనిపిస్తుంది. ఈ కర్టన్ ఆర్చీ కర్టన్ ఆర్చీకి వేయడం జరిగింది. ఇందులో రెండు పార్ట్ ఉంటాయి. ఫోల్డింగ్ డిజైను సేమ్ ఇదివరకు ఎలా చెప్పానో అలాగే ఉంటుంది. ప్లాస్టిక్ రింగులు వేయడం జరిగింది, చూస్తున్నారు కదా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. దీనిని పార్టీషన్ కర్టన్ అంటాము, ఆర్చి కర్టన్ అంటాము. ఇది నెట్టెడ్ క్లాత్తో కుట్టడం జరిగింది. దీనికి సుతా బెల్టులు ఉంటాయి ఉంటాయి. ఇది ఇక్కడ టై కట్టడం జరుగుతుంది. ఇలా కట్టడం ద్వారా మనకు అందముగా కనపడుతుంది జరుగుతుంది. ఇలా ఉంటుంది. సెంటర్లోకి వెళ్ళి రావడానికి పోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న curtain door curtain, door curtain stitching అలాగే ఉంటుంది. దీనికి సుతా బెల్టులు ఉంటాయి. పట్టీలతోని ఇట్లా పట్టీలను దగ్గరగా మలిచి ఇట్లా బెల్ట్గా చేయవచ్చు. చూడడానికి అందంగాను అలంకరణకు నీట్గా ఉంటుంది.
ఇది విండో కర్టన్. విండోను చూస్తున్నాము కదా, విండో కర్టన్ సైజులను బట్టి కర్టన్ పేరు ఉంటుంది. Window curtain, door curtain, arch curtain, netted curtain రకరకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. బెల్ట్ ఎలా ఉందంటే దీనికి ఆ రెండించుల మందము, మనకు కావలసినది వెల్క్రో ఉంటుంది. ఎందుకంటే పేస్ట్ చేయడానికి ఇది పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. డిజైన్ ఎలా కనపడుతుందో చూస్తున్నారు కదా. దీనికి ప్లాస్టిక్ రింగులు వాడడం జరిగింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. నా పేరు Akula Ayodhya, craft teacher, interior decorate works అన్ని రకాల పనులు చేస్తాను. హాల్ విండో కర్టన్ షేర్ కర్టన్తో సహా, ఆర్చి కర్టన్ షేర్ కర్టన్తో సహా, door curtain, bedroom curtain, door curtain, sofa చూస్తున్నారు కదా, సోఫా ఎలా ఉంది చెప్పగలరు?